Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది ఏం మాట్లాడుతున్నానో, దేని గురించి మాట్లాడుతున్నానో అనేది. ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్తున్నారు అభిమానులందరూ కూడా. చాలా రివ్యూస్ కూడా చాలా గొప్పగా వస్తున్నాయి. వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూసాము, అద్భుతంగా నటించారు ఆయన. గతంలో ఈవెందో ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా ఆయన స్టైల్ ఆఫ్ మేకింగ్కి ఒక అభిమాని తన హీరోని ఎలా చూడాలనుకుంటున్నాడో డైరెక్టర్ సుజిత్ ఆ విధంగానే చూపించాడు అంటూ చెప్తున్నారు. సరే, ఇదంతా కూడా సినిమాకి సంబంధించినటువంటిది, మనకు అనవసరం. పాలిటిక్స్ అన్న పాయింట్కి వచ్చినప్పుడు సినిమాకి పాలిటిక్స్కి దూరమా, లేదు సినిమా పాలిటిక్స్ రెండు ఒకటేనా అంటే ఇటీవల కాలంలో ఇదే చర్చ జరుగుతోంది. థియేటర్స్ దగ్గర నుంచి, టికెట్ రేట్ల దగ్గర నుంచి, సినిమాలు చేయాలా వద్దా అనే దగ్గర నుంచి ఎక్స్ బ్యూరోక్రాట్లు కూడా వచ్చి అసలు పవన్ కళ్యాణ్ ఎవడు, ఎవరిని అడిగి సినిమాలు చేస్తున్నాడు అని మాట్లాడితే ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఆయన మాత్రం చాలా స్థితప్రజ్ఞతతో, నేను ఒక టీవీ డిబేట్లో పాల్గొన్నప్పుడు సీనియర్ జర్నలిస్ట్ బండారు రామ్మోహన్ రావు గారు, మా గురుగారు, ఆయన చెప్పినటువంటి మాట, పవన్ కళ్యాణ్ చాలా మంచి పని చేస్తున్నాడు. ఏంటి అంటే పూర్తిగా రాజకీయాల్లోకే వస్తే అది డిఫరెంట్గా ఉంటుంది. ఆయన తన వృత్తి ప్రవృత్తి రెండు కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు. రెండు పడవల మీద కాళ్ళు వేసి ప్రయాణం సాఫీగా కొనసాగిస్తున్నాడు. సినిమాలు చేసుకుంటున్నాడు, డబ్బులు సంపాదించుకుంటున్నాడు, రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నాడు. ఇంతకు మించి చెప్పాల్సింది లేదు అన్నారు. సో ఇది ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ప్రకాష్ రాజ్ అనేటువంటి పరభాషా నటుడు తెలుగు నేర్చుకుని వచ్చి చాలా చక్కగా ఎన్నో సినిమాల్లో తన విలక్షణమైనటువంటి నటనతో, డైలాగ్ డిక్షన్తో మనందరికీ కూడా దగ్గరైనటువంటి వ్యక్తి ప్రకాష్ రాజ్ గారు. మా అసోసియేషన్కి పోటీ కూడా చేద్దాం అనుకున్నారు. ఆయనకు వచ్చినటువంటి మద్దతు ఎవరి దగ్గర నుంచి ఉంది ఏంటి అనేది కూడా తెలిసిందే. కానీ ఈయన పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఏ విధంగా ఆయన కామెంట్స్ చేశారు, చేస్తున్నారు అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సనాతన ధర్మానికి సంబంధించి కావచ్చు, హిందీ భాష మీద, ఎస్ ఆఫ్ కోర్స్ నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాను. హిందీ భాష మీద ఆయన మాట్లాడినటువంటి ఆ పెద్దమ్మ అనే దాని మీద నేను విమర్శించాను. నేను ఇప్పటికీ దానికి కట్టుబడే ఉంటా, ఎవరు తప్పనుకున్నా కాకపోయినా. బట్ నాకు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న గౌరవం నాకు తగ్గదు కదా అక్కడ, అది డిఫరెంట్. సో ఇక్కడ ఇదే స్థితప్రజ్ఞతను పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారి మీద చూపించారు. That is why ఓజీలో ఏదైతే ఆ గ్యాంగ్స్టర్ రోల్ ప్రకాష్ రాజ్ గారికి ఇచ్చారో, పెద్ద రోల్ ఇచ్చారో, నాకు రాజకీయం వేరు సినిమా వేరు. నేను రాజకీయం అంటే రాజకీయమే చేస్తా, సినిమా అంటే సినిమానే, సినిమాల్లోకి రాజకీయాన్ని నేను తీసుకురానని చాలా స్పష్టమైనటువంటి ఒక పాఠాన్ని పవన్ కళ్యాణ్ గారు నేర్పించారు ఇవాళ. ఇది ప్రకాష్ రాజ్ గారికి అనుకుంటున్నారేమో, ఈరోజు ప్రకాష్ రాజ్ గారు దాంట్లో ఉన్నారు కాబట్టి ఈ మాట అనాల్సి వచ్చింది. కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఎవరైతే డబుల్ స్టాండర్డ్స్తో ఉంటారు చూసారా, వాళ్ళందరికీ కూడా ఒక సరైనటువంటి పాఠం దీని ద్వారా చెప్పారు. సినిమాలలోకి రాజకీయాలని లాక్కొచ్చి లేదంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, తిడతాం, ఇది అని చేసినటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ అయిందో మనం చూసాం. అండ్ అఫ్ కోర్స్ ఇక్కడ ప్రకాష్ రాజ్ని మెచ్చుకోవాలి ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద సనాతన ధర్మం మీద వీటి మీద మాటలు మాట్లాడారు తప్ప అమనా బూతులు అయితే తిట్టలేదు. పోసాని తిట్టినట్టు ఇలాంటి వాళ్ళు, పోసాని, శ్రీరెడ్డి ఇలాంటి వాళ్ళు తిట్టినట్టుగా తిట్టలేదు కాబట్టి అట్లీస్ట్ ఇంకా ఆయన మీద ఆయనకున్నటువంటి ఆ విద్వత్తు మీద గౌరవం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. దాంతో చాలా చక్కగా గౌరవించుకుంటూ వచ్చారు. ఏ సినిమాను మీరు చూసుకోండి, రాజకీయంగా పవన్ కళ్యాణ్ని ఎంత విభేదిస్తున్నప్పటికీ కూడా ఇన్ జనరల్గా మనం చూస్తూనే ఉంటాం, కొంతమందికి సినిమాలో అవకాశాలు కూడా రాకుండా పోతాయి వాళ్ళు చేసేటువంటి పనులకి, వాళ్ళ మాటలకి. కానీ ఇక్కడ అలాంటి తీసుకోలేదు. డైరెక్టర్ పెట్టినటువంటి ఒక రూల్, అయ్యా నాకు ఈ క్యారెక్టర్కి ఫలానా వాళ్ళు కావాలంటే ఎస్ ప్లీజ్, ఇంతే. ప్రకాష్ రాజ్ గారిని కావాలనుకుంటే ఈయన మీద చేసినటువంటి ఆరోపణలకి లేదంటే ఈయన విమర్శిస్తున్నటువంటి దానికి పవన్ కళ్యాణ్ గారు నాకు వద్దని చెప్పేసేవాళ్ళు. అలాంటి చెప్పలా, నాకు వృత్తి వేరు ప్రవృత్తి వేరు. నా వృత్తి నేను ఒక డైరెక్టర్కి నేను పని చేస్తున్నాను, ఒక సబ్జెక్ట్ ఒప్పుకుని ఒక డైరెక్టర్ తీసుకొచ్చినటువంటి స్టోరీ లైన్ ఏదైతే ఉందో దాని మీద నేను ఆయనకి పని చేస్తున్నాను, I'm working for them. So నేను ఇక్కడ నా అభిప్రాయాలు చెప్పడానికో లేదంటే నాకు వ్యక్తిగతంగా నాకు రాజకీయానికి సంబంధించి ఉన్నదో తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టడానికో ఇక్కడ నాకు హక్కు లేదు. అక్కడ director is the boss, director చెప్పింది నేను చేసుకుంటూ వెళ్ళాలి. ఇది పవన్ కళ్యాణ్ ఫాలో అయింది. బట్ వేరస్ ప్రకాష్ రాజ్ గారు ఒక రకంగా ఫాలో అయినప్పటికీ కూడా సినిమాల దగ్గరకు వచ్చి, బట్ బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ కూడా చాలా హర్టింగ్గా ఉన్నాయి. చాలాసార్లు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతోమంది చాలా బాధపడడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్కి ఇటీవల కాలంలో చేస్తున్న అనేక సినిమాల్లో ఆయనకి ఒక స్పెషల్ రోల్ పడుతూనే ఉంది. వకీల్ సాబ్లో చూశారుగా, అప్పటికీ ఈయన రాజకీయాల్లోనే ఉన్నారు, అందరికీ తెలుసు. వకీల్ సాబ్లోనూ ఆయనకి మెయిన్ రోలే దక్కింది. ఇక్కడ ఓజీకి వచ్చేసరికి ఇక్కడ మెయిన్ రోలే దక్కింది. ఇలా ఎవరిని కూడా ఇక్కడ నేను కించపరుస్తాను లేదంటే నా సినిమా అంటే నన్ను విమర్శించే వాళ్ళు ఎవరో ఉండకూడదు ఇలాంటిది ఆయన పెట్టుకోలేదు. నా వృత్తి నాదే, నా ప్రవృత్తి నాదే. ఇంకా ఇంకో కామెంట్ కూడా చూశాను నేను, ఏంటంటే ఓజీకి పార్ట్ 2 కూడా ఉందని చెప్పి అందులో రోమన్ లెటర్లో 2 గీతలు గీశారు. దాని మీద కూడా బాబు ఇది 11 అనుకుంటారేమో, దయచేసి రాజకీయం ఇందులో కలపలేదురా నాయన, అది రోమన్ సంఖ్యల్లో 2 పార్ట్ 2 అనేది, అది గుర్తుపెట్టుకోండి అంటే ఇందాక ఒక కామెంట్ వచ్చింది. సో అక్కడ మళ్ళీ ప్రకాష్ రాజ్ పాయింటే గుర్తొచ్చింది నాకు. ఎందుకంటే ఆయన విమర్శించినటువంటి తీరికి వీటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ చాలా హుందాగా, అయ్యా ఇది నా ఓన్ సబ్జెక్ట్ కాదు, if at all అది పవన్ కళ్యాణ్ నిర్మాత, పవన్ కళ్యాణ్దే కథ, పవన్ కళ్యాణ్ దర్శకుడు అనుకుంటే he may choose someone, అక్కడ ఆయనకు లెవరేజ్ ఉండేది. బట్ ఇక్కడ ఆయన కథ కాదు, ఆయన కోసం అయ్యా మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పి దర్శకుడు ఒక లైన్ తీసుకొచ్చి ఒక ప్రొడ్యూసర్ని పట్టుకుని, సార్ ఇగో ఈ బడ్జెట్లో హీరో గారికి ఇంత ఇది అవుతుంది అని చెప్పి చెప్తే వాళ్ళందరూ కూపప్ అయ్యి ఒక టీం కింద వచ్చి పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం, ఆయనకి అది నచ్చి ఎస్ నేను ప్రాజెక్ట్ తప్పకుండా చేస్తానండి అని చెప్పడం, కమిట్మెంట్ ఇవ్వడం చేసి వచ్చారు. దాంట్లో నటీనటులు ఎవరున్నారు, ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే ఇందులో ప్రకాష్ రాజ్ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారిని జస్ట్ ఫర్ అన్ ఇన్స్టాన్స్ ఊహించుకోండి, జస్ట్ ఊహించుకోండి, for an instant Jaganmohan Reddy గారిని నా క్యారెక్టర్లో కనుక పెట్టుంటే నేను ఈ సినిమా చెయ్యను అని పవన్ కళ్యాణ్ అనేవాడు కాదు ఆయన, డెఫినెట్గా కాదు. 100% ఆ సినిమా చేసి ఉండేవాడు. ప్రకాష్ రాజ్ స్టార్టింగ్ అనుకుని ఈసారి ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ఎందుకు నాకు ఇక్కడ ప్రకాష్ రాజ్ బదులు నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకుందాం అనుకుంటున్నా, లేదు ఇంకొక నాయకుడిని పెట్టుకుందాం అనుకుంటున్నా, ఇలా వీళ్ళు సూట్ అవుతారు, నాయకులను వదిలేండి ఈ పర్సన్ సూట్ అవుతారు అని చెప్పంటే director, producer call is yours, మీరు పెట్టండి అనే మనిషి తప్ప వృత్తిని రాజకీయాన్ని కలిపేసి కలగాపులగం చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వ్యక్తి డెఫినెట్గా కాదు ఇక్కడ. సినీ అభిమానుల సంబరాలు అనేది ఒక పాయింట్లో అయితే, రెండో దాంట్లో ఇది ఒకటి కనిపించింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.